విశాఖ మేయర్ కూటమి గెలుపుపై వైసీపీ నేతలు స్పందించారు. ఈ క్రమంలో వైసీపీ ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ కురసాల కన్నాబాబు మీడియాతో మాట్లాడుతూ యాదవ మహిళలకు వైఎస్ జగన్ మేయర్ పదవి ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కూని చేసిందన్నారు.
ఒక పార్టీ ఆపరేట్ చేస్తుందా, కూటమి ఆపరేట్ చేస్తుందా? కేరళ వెళ్ళింది ఒక పార్టీ వాళ్ళు వెళ్ళి ఉంటారు, వేరే పార్టీ వాళ్ళు ఇంకో దగ్గరికి వెళ్ళి ఉంటారు. ఇది ఉమ్మడి ఆపరేషన్. ఇది అవునా, మంచి కోసం పనిచేస్తారు. ఇప్పుడు వీళ్ళకి విశాఖపట్నం మీద ఎంత ప్రేమ ఉంది అని అంటే, ఈ కార్పొరేషన్ మీద రెండు నెలల నుంచి అనుకుంటా ఇంచుమించుగా కనీసం కమిషనర్ని వేయలే. మూడున్నర నెలల నుంచి కమిషనర్ లేడు విశాఖపట్నం కార్పొరేషన్కి. దీన్ని బట్టి వీళ్ళకి పదవి మీద ప్రేమ, విశాఖపట్నం ప్రజల మీద ప్రేమ అనేది అర్థమైపోతుంది. రోజు పత్రికల్లో చూస్తుంటే మంచినీళ్ళు అందట్లేదని, చెత్త తీయట్లేదని, రోడ్లు ఓడ్చట్లేదని, దీపాలు వెలగట్లేదని, దోమలు పెరిగిపోయినాయని. ఏంటది? మీకు కేవలం పదవులు తప్ప ప్రజలు పట్టరనడానికి ఇదే ఉదాహరణ. రెండు నెలల నుంచి అందరూ దీంట్లోనే మునిగిపోయి ఉన్నారు. కంప్లీట్గా మేయర్ని దించేయాలి, మేము వచ్చి అక్కడ కూర్చోవాలి, ఏదైనా మా సొంత ఎజెండా ఏమన్నా ఉంటే తీర్మానాలు చేసుకోవాలి, ఇది తప్ప ఇంకేం లేదు కదా. మూడున్నర నెలల నుంచి కమిషనర్ నియమించలేని నిర్వాహకంతో వచ్చే పది నెలల్లో మీరేం చేస్తారు? మీరు ఏం చేయగలుగుతారు? కొన్ని దమ్ముంటే ఇగో ఈ పది నెలల్లో వైఎస్ఆర్ పార్టీ చేయలేని కార్పొరేషన్లో ఈ పనులు, ఈ ప్రాజెక్టులు ఈ పది నెలల్లో మేము చేస్తామని రేపు ఎల్లుండి ప్రకటించండి, చూద్దాం. మీరు ప్రణాళిక ఏంటో చెప్పండి. దేనికోసం వైఎస్ఆర్ పార్టీ వైఫల్యం ఎక్కడైంది, ఈ పది నెలల్లో ఆ వైఫల్యాన్ని మీరు ఎలా అధిగమిద్దాం అనుకున్నారు, మీ ప్రణాళిక చెప్పండి, చెప్పండి చూద్దాం. ఈ పది నెలల కాలంలో వార్డులన్నీ తిరిగి సాల్వాలు కప్పుకోవడానికి సరిపోతుంది మీ టైం అంతా, అంత మించి మీరు చేసేదే ఉండదు. సందర్భంగా ఒకటే చెప్తున్నాం, ఇంతకుముందు సోదరులు అమర్నాథ్ గారు చెప్పారు, పెద్దలందరూ చెప్పారు, మీరు అవిశ్వాసం గెలిచారు, ప్రజల విశ్వాసాన్ని అయితే కోల్పోయారు. ఒక పది మెట్లు కిందకి పడిపోయింది మీ రాజకీయం ద్వారా మీ పరపతి.
ఒక విద్యాధికారులైన బీసీ మహిళా మేయర్ని దింపడం కోసం ఎన్ని కుట్రలు మీరు చేశారనేది మీ చరిత్రలో, విశాఖపట్నం చరిత్రలో నిలిచిపోయింది. మేము పెద్దల బొత్స సత్యనారాయణ గారు కౌన్సిల్లో మా లీడర్ ఆఫ్ అపోజిషన్ వారు కానీ, సిటీ అధ్యక్షులుగా ఉన్న మాజీ మంత్రి గారు అమర్నాథ్ గారు కానీ, ధర్మశ్రీ గారు మాజీ విప్పు గారు కానీ, మా కోఆర్డినేటర్సు, ఎమ్మెల్సీలు, ఇంకా చాలామంది నాయకులు కంప్లీట్గా కేవలం వైఎస్ఆర్ పార్టీ కార్పొరేటర్లకి ధైర్యాన్ని ఇచ్చి పార్టీ పరపతిని తగ్గిపోకుండా వాళ్ళందరినీ కూడా కాపాడుకోవడానికే ప్రయత్నం చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ప్రతిరోజు బెదిరింపులే. ఒకడికి ఇల్లు పడగొడతా ఉంటారు, ఒకడికేమో లైసెన్సులు రద్దు చేస్తూ ఉంటారు, ఒకరికి ప్రాణాలు తీస్తూ ఉంటారు. అసలు ఏంటిది? విశాఖపట్నంలో కొత్త సంస్కృతి మీరు తీసుకొచ్చారనేది అందరికీ అర్థమవుతుంది. దయచేసి మేము చెప్పేది ఒక్కటే, మీరు మీ పక్షాన ఎంత బెదిరించినా రాలేదనే కోపంతో మా వాళ్ళు ఎవరి జోలికైనా వస్తే మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ చాలా వైల్డ్గా రియాక్ట్ అవుతుంది. ఇందులో ఏం తేడా లేదు. మేమందరం కూడా వాళ్ళకి అండగా నిలబడతాం. ఇంకా వెళ్ళిపోయిన వాళ్ళ గురించి.